హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. రఘురామకృష్ణరాజు ఈయన ఎక్కడున్నా, ఏ స్థానంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా ఎక్కడా కూడా అంత కుదురుగా కూర్చునేటువంటి స్వభావం ఉన్నటువంటి వారు కాదు. అంటే తనకు జరిగినటువంటి అన్యాయం మీద ఆయన గొంతెత్తి మాట్లాడతారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయినా అదే జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి ఆయన ఉండి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు కూడా తన వాయిస్ రైజ్ చేస్తున్నారు, మొదలైంది ఆల్రెడీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రఘురామకృష్ణరాజు ఒక లేఖ రాశారు. బహుశా ఈ లేఖ నుంచే ఈ ప్రభుత్వం మీద తన మాటల దాడిని ప్రారంభిస్తారు అనేటువంటిది మాత్రం అర్థమవుతుంది. అలాగనే ఆయన ఏం ప్రభుత్వాన్ని విమర్శిస్తారు, చంద్రబాబు నాయుడు మేము తిరుగుబాటు చేస్తారని అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. తన హక్కులకు సంబంధించినటువంటి అంశాన్ని ఆయన ముఖ్యమంత్రి అయినా సరే, ఈ విషయంలో నాకు అన్యాయం జరిగింది, నేను ఎంపీగా ఉన్నప్పుడు నన్ను కొట్టారు, కస్టోడియల్ టార్చర్ చేశారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోమని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను, పోలీస్ కేసు నమోదైంది. ఇప్పుడు ఆల్రెడీ పివి సునీల్ కుమారు ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు ఒకవైపున జరుగుతుంటే ఈ కేసులో నిందితుడిగా ఉండి తన కస్టోడియల్ టార్చర్ కారణమైనటువంటి అప్పుడు సిఐడి చీఫ్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమారు సాక్షుల్ని బెదిరించేటువంటి విధంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి అతని మీద వెంటనే చర్యలు తీసుకొని, చర్యలు అని అంటే వెంటనే అతన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి విచారించండి, లేదంటే సాక్షుల్ని బెదిరించేటువంటి పరిస్థితి ఉంది అని ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే లేఖ రాశాడు. చంద్రబాబు నాయుడు మరి రెస్పాండ్ అవుతారా లేదా చూడాలి. ఎందుకోసమనంటే ఈ కేసు నమోదైన తర్వాత చాలా సందర్భాల్లో రఘురామకృష్ణరాజు మీడియాతో కూడా మాట్లాడాడు. ఏమిటి అని అంటే ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించినటువంటి విషయంలో ఐపీఎస్ల పాత్ర ఉంది, ఎఫ్ఐఆర్ నమోదైంది. సునీల్ కుమారు, అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, అదేవిధంగా సిఐడి అడిషనల్ ఎస్పీ ఆయన మీద ఎలాగూ ఏఎఫ్ఐగా కేసు, వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలి, వీళ్ళ మీద వీళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలనేటువంటి దాని మీద డిమాండ్ చేశాడు. కానీ మన ప్రభుత్వం అయితే ఆవి హడావుడిగా ఏమీ చర్యలు తీసుకోలే. వాళ్ళ మీద అరెస్ట్ వైపు అయితే ఇంతవరకు హడావుడిగా అయితే మాత్రం పోలీస్ శాఖ చర్యలు లేవు. అందుకోసమనే కొంత అసహనం అయితే రఘురామకృష్ణరాజు వైపు నుంచి వ్యక్తం అవుతుంది. ఆయన తీసుకొచ్చినటువంటి లాజికల్ పాయింట్ ఏంటంటే, ఈ కేసు దర్యాప్తు జరుగుతున్నటువంటి సమయంలో ఈనాడులో ఒక ప్ర ఒక కథనం వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన పివి సునీల్ కుమార్ రెస్పాండ్ అయ్యాడు. దీంట్లో అప్పుడు వైద్యులు రిపోర్ట్ ఇచ్చినటువంటి వైద్యులు, అప్పుడు సంబంధించినటువంటి సాక్షులు వీళ్ళందరినీ బెదిరించేటువంటి విధంగా మాట్లాడాడు. ఇది సాక్షుల్ని బెదిరించడం అనేటువంటిది ఒక నిందితుడుగా అతను బయట ఉంటే ఖచ్చితంగా ఈ కేసుని తారుమారు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అతను మాజీ పోలీస్ ఆఫీసర్ కదా, ఇప్పుడు కూడా ఐపీఎస్ ఆఫీసర్ ఆయన.
ఆయనకు మంచి పోస్టింగ్ లేకపోవచ్చు, అది వేరే విషయం. కాబట్టి ఆయన మీద వెంటనే ఆయన అరెస్ట్ చేసి ఆయన మీద చర్యలు తీసుకోండి అనేటువంటిది అడుగుతున్నారు. మరి మరి ముఖ్యమంత్రి ఏ విధంగా రెస్పాండ్ అవుతారు ఏంటి అనేది చూడాలి. పోలీస్ శాఖ ఎలా రెస్పాండ్ అయ్యిద్ది రఘురామకృష్ణరాజు మీ డిమాండ్ మీద అని చూడాలి. ఒకవేళ ఇంకా తాత్సారం జరిగితే మరి ఆయన వాయిస్ అయితే మాత్రం కొంత రైజ్ అయ్యేదానికి అవకాశాలు ఉండొచ్చు.